అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే Capsicum కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగినాయి కదండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. బాగా ఎర్రగా వేగితే ఉల్లిపాయ ముక్కలు ఇలా కలుపుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలండి. ఉల్లిపాయలు వేగినాయి కదండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు టమాటా వేసుకోవాలండి. రెండు సెకండ్లు బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు Capsicum వేసుకోవాలండి. బాగా కలపాలి. ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలా మగ్గనివ్వాలండి Capsicumని. ఇప్పుడు చూద్దామండి, Capsicum చూడండి ఎలా మగ్గిందో. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలండి. ధనియాల జీలకర్ర పొడి స్పూన్ వేసుకోవాలండి. గరం మసాలా వన్ స్పూన్, కారం one and half spoon, one and half spoon వేసుకోవాలండి కారం. ఉప్పు తగినంత. బాగా కలపాలండి. ఇప్పుడు వాటర్ కొన్ని వేసుకుని ఇలా కలుపుకోవాలి బాగా. లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి, ఉడికిపోయిందండి Capsicum కర్రీ. ఇప్పుడు కొత్తిమీర చల్లుకోవడమే. చాలా బాగుంటుందండి Capsicum కర్రీ. చూసారా ఎంత బాగుందో, తింటే ఇంకా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది.
ఇలా ట్రై చేయండి ఖచ్చితంగా.